కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కా.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా గుడ్లూరు మండలం తెట్టుగ్రామంలో వేంచేసియున్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి త్రైవాహిక బ్రహ్మోత్సవాలలో భాగంగా బుధవారం రాత్రి స్వామివారికి పుష్పయాగం, పూర్ణాహుతి, ధ్వజావరోహణ, ఏకాంత సేవా కార్యక్రమాలు జరిగాయి. ఈ కార్యక్రమాల్లో వేద పండితులు వేద మంత్రాలతో స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అర్చకులు సాయి స్వామి ఈ కార్యక్రమాలను నిర్వహించారు. ఈ పూజలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
ఓం ప్రమగ్నయే నమః. అక్షతాని సమర్ప్య బ్రహ్మపత్నీసు గర్భం యమారథాత్ పునరూపం జగంతం పుంసాం పరాజా సర్వయోన్యస్య యోన్పాపి రూపాః పితృగశ్చ విశ్వా ఓభిः పూషా విశ్వవేదాః. ఓం శాంతి శాంతి శాంతిః. పరాశ్కే తేజో వదిష్కే యశో వదిష్కే తపో వదిష్కే బ్రహ్మ వదిష్కే సత్యం వదిష్కే తస్మాహం. ఆగమనీయం సమర్పయామి. నమస్కరోమి. జై బోల్ లక్ష్మీనారసింహ భగవానుకే జై బోల్ లక్ష్మీనారసింహ భగవానుకే.
వస్తు రాజా ధార్మికోజీ భూతు సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళ సుమన పరిమళ సురభిత దినధనః సురపతి సుచకిత ధరణీధర వర సుమన సకృతనః మహిత ప్రహిత పరిత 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 పురత పరిచరత తత్తన్మహిత పరిత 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 పురత పరిచరత తత్పరిచరత తత్పరిచరత సురపుర తనువర సుమన పరిమళ సురమిత దిగ్ధనః సురపతి సుచకిత ధరణీధర వర సుమన సకృతనః మహితః ప్రహితః పరితః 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 పురతః పరిచరతః తత్తన్మహితః స్వరితః పరితః పరితః పురతః పరిచరత తత్పరిచరత తత్పరిచరత. ఓం.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో. లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R కళ్యాణ మండపం ఆపోజిట్, సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.